హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఏసీకి కవర్ బుక్ చేశానండి. సో అది వచ్చింది, ఇంకా అదే వేస్తూ ఉన్నాను. మాకైతే విపరీతమైన దుమ్ము ఉంటుంది. ఇంతకుముందు ఉండేది ఏసీకి కవరు, ఫస్ట్లో చాలా ఇయర్స్ పాటు వాడాను. ఇంకా అది ఫేడ్ అవుట్ అయిపోయిందిలే అని చెప్పి పారేశాను. ఇంకా మళ్ళీ అయితే ఇప్పుడు బుక్ చేశాను అనమాట. ఎందుకంటే విపరీతమైన దుమ్ము వచ్చేస్తుంది. ఇప్పుడు ఏసీ ఇంకా వాడం కదా, సరే ఇంకా క్లోజ్ చేసి ఉంచొచ్చులే అని చెప్పి కవర్ అయితే బుక్ చేశాను. బాగుంది, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంది, చక్కగా ట్రాన్స్పరెంట్గా, అంటే మనకి అది కవర్ అవుతుంది, లుక్ వైజ్గా కూడా మంచిగా బాగా అనిపించింది నాకైతే. దట్టు ఆ స్వాన్స్ ఉన్నాయి కదా, సో నాకు ఆ డిజైన్ బాగా నచ్చి ఇదైతే బుక్ చేశాను. వెనక ఎలాస్టిక్ ఉందనమాట, సో అదొక్కటి వేయటం కొంచెం టఫ్ అయింది కానీ మిగిలిందంతా చక్కగా ఈజీగానే ఫిట్ అయిపోయింది. అదేంటంటే మనకి పట్టు ఉంచిద్ది పడిపోకుండా, సో చక్కగా ఫిట్ అయిపోయింది ఏసీకి అయితే. సో ఏసీ కవర్ అయితే వేసేసాను. బాగుందా? నాకైతే బాగా నచ్చింది. చక్కగా స్వాన్స్ అవిను నీట్గా అనిపించింది వేయగానే. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నా కూడా నాకు ఇదే నచ్చి, ఈ స్వాన్స్ that ఈ కలర్ నచ్చి ఇంక ఇదే బుక్ చేశాను అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా ఉంది. మీకు ఎవరికన్నా కావాలంటే నన్నైతే కమెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంకా కార్తీక మాసం అంతా వనభోజనాల సీజన్ నడుస్తూ ఉంది కదా, మీరు ఎక్కడికన్నా వనభోజనాలకు వెళ్ళారా ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో అట్లా? ఇంకా మేమైతే మొన్న అలా పిక్నిక్ వెళ్ళాం కదా, ఇంకా అలాగే ఫ్రెండ్స్తో పాటు వనభోజనాలు కూడా ప్లాన్ చేస్తున్నాము, అంటే లేడీ ఫ్రెండ్స్ అనమాట. సో మీకు నెక్స్ట్ ఆ వీడియో కూడా షేర్ చేస్తాను వెళ్తే కనుక. ఇంక ఇదైతే ఆ రోజు నైట్ ఇంకా ఏసీ కవర్ వేసేసాక డిన్నర్కి అనమాట ఎమ్మి ఎమ్మిగా బిర్యానీ చేసేసాను. ఇంకా అరిటాకు ఉంటే సో పైన అలా దమ్ ఇచ్చానమాట, కొంచెం ఆ ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి. చెప్పాను కదా ఇంకా వనభోజనాల సీజన్ నడుస్తుందో నడుస్తుందని చెప్పి. ఇదైతే మా పుట్టినూరులో అనమాట, nagayalankaలో మా ఇంటి పేరుతో వనభోజనాలు, అంటే ఇంటి పేర్లు వాళ్ళకి అలా వనభోజనాలు పెడుతూ ఉంటారు కదా ఊర్లో. సో అట్లా తలసిల వారి వనభోజనాలు అనమాట. ఇంకా మాకు ఇంటి పేరుకి గ్రామ దేవత గంగానమ్మ అమ్మవారు. సో ఇంకా అమ్మవారి గుడి దగ్గర అలా పెడుతూ ఉంటారనమాట. వీడియో పంపించారు. అసలు ఎంత మిస్సింగ్ ఫీలింగ్ వస్తుందో కదా ఇలాంటివన్నీ చూస్తుంటే. హోమ్ టౌన్వి చాలా బాగా చేస్తున్నారు అక్కడ ప్రతి అకేషన్ కూడా ఊర్లో. ఇంక ఇప్పుడు ఉన్న ఒక అదృష్టం ఏంటంటే మనం వెళ్ళలేకపోయినా ఇలా కొంచెం ఈ వీడియోల రూపంలో చూసి హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అనమాట. ఎవరి పుట్టిన ఊరంటే వాళ్ళకి చాలా సంతోషంతో పాటు ఎన్నో మెమరీస్ అవి ఉంటాయి కదా. నాకైతే చాలా ఇష్టం అండి. దట్టు మాకేంటంటే కృష్ణానది ఉంటుంది కదా, ఒక మంచి ఫీల్ ఉంటుంది అనమాట ఊరికి వెళ్ళగానే.
ఇంతకుముందు మా ఊర్లో అయితే సంక్రాంతికి పడవ పందాలు అవి జరిగాయి. చాలా బాగుండేవి అప్పుడు సెలబ్రేషన్స్. ప్రస్తుతం అయితే స్టాప్ చేశారు. చూడాలి అవి మళ్ళీ స్టార్ట్ చేస్తారేమో. కేరళ తర్వాత ఆ రకంగా పడవ పోటీలు జరిగినాయి మా ఊర్లోనే అనమాట. అప్పుడైతే బాగా ఎంజాయ్ చేసాము పిల్లలం అందరం కలిసి. ఇంక ఇది చూసారా, కృష్ణ హారతి అని ఇవని అసలు ఎంత బాగా సెలబ్రేట్ చేస్తున్నారో మా ఊర్లో అయితే. మా చిన్నప్పుడైతే ఇన్ని సెలబ్రేషన్స్ లేవులేండి, ఇప్పుడైతే చాలా బాగా చేస్తున్నారు. అందరూ అంత ఇంట్రెస్ట్గా కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. చూసారా అందరూ అలా హారతిస్తుంటే అసలు నాకు వీడియోలో చూస్తేనే అసలు గూస్ బంప్స్ వచ్చిన ఫీలింగ్ వచ్చింది. అంత బాగుంది చూడటానికి. లైవ్లో చూస్తే ఇంకెంత బాగుండేదో అనిపించింది. పేరెంట్స్ ఏమో రమ్మని అంటారు, కానీ మనకున్న ఈ బరువు బాధ్యతలను వదిలేసేమో అన్నిటికీ పరిగెత్తలేం కదా. సో అట్లా చాలా మిస్ అయిపోతున్నాం అనమాట. ఈ వనభోజనాలు కానీ సమ్మర్లో గ్రామ దేవతకి పెట్టుకుని ఆ భోజనాలు అవి ఉంటాయి, అవి కూడా మిస్ అయిపోతున్నాను. చూడాలి, ఇవి ఒక్కసారన్నా అటెండ్ అవ్వాలన్నమాట. సో అలా మా ఊరి మెమరీస్ని మీతో కూడా షేర్ చేశాను ఈ వీడియో రూపంలో. ఇంక ఇదైతే సోమవారం ఈవినింగ్ అండి, మండే రోజు అనమాట. ఇంకా సాయంత్రం అంటే ఇంకా స్నాక్స్తోనే కదా పనులు మొదలు. సో ఇంకా పిల్లల కోసం అని చెప్పి స్నాక్స్ ప్రిపేర్ చేయడానికి ఇప్పుడు బాగా వస్తాయి కదా మనకి శనక్కాయలు పచ్చివి. సో ఇంకా అవే తీసుకొస్తూ ఉన్నాను. ఇంకా అవి ఉడకపెట్టేస్తున్నాను అనమాట. వాటి నుండి కొంచెం మట్టి ఉంటుంది కదా వాటికి, అవి కడిగిన వాటర్ మొక్కలకి పోస్తే మంచిది. సో అందుకని చెప్పి అవి నానబెట్టి అవి కడిగేసిన వాటర్ అయితే మొక్కల కోసం పక్కకు తీసి పెట్టాను. వాటికి కొంచెం ఆ నల్ల మట్టి అది ఉంటుంది కదా, చాలా మంచిదన్నమాట మొక్కలకి. చాలా తక్కువే ఉందిలేండి, ఆల్మోస్ట్ వాళ్ళు క్లీన్గానే ఇచ్చారు. సో ఇంకా కొంచెం ఉన్నదాన్ని ఎందుకు పారేయటం అని చెప్పి అది నానబెట్టి ఆ వాటర్ మొక్కలకు పోసేస్తాను. ఇంకా కాయల్ని శుభ్రంగా కడిగేసుకుని ఉడకపెట్టేసుకుంటాను. చాలా బలం అండి పిల్లలకి, మా పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు, పేచి పెట్టరు. సో ఇంక ఇవైతే రెగ్యులర్గా తెస్తూనే ఉంటాను, ఈ సీజన్లో బాగా దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఉప్పు వేసేసుకొని ఇంకా అదైతే కుక్కర్లో పెట్టేశాను. విడిగా ఉడకపెడుతుంటే చాలా టైం పట్టేస్తుంది, సో అందుకని కుక్కరే పెట్టేశాను. ఇంకా అలాగే నేను నువ్వులుండలు ఎలా చేస్తానని చూ చూపించమని మన ఫ్యామిలీ మెంబర్స్ అడుగున్నారు. ఇంకా నేనైతే ఇంకా ఇదిగోండి ఇవాళ అయితే షేర్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ షేర్ చేశాను కూడా నువ్వులుండలు ఎలా చేస్తానన్నది. సో మరొకసారి అయితే షేర్ చేసేస్తున్నాను. ఇంక ఇంట్లో కొన్ని నువ్వులు ఉన్నాయి, అలాగే కొత్త ప్యాకెట్ ఒకటి ఉంది, ఇంకా రెండు కలిపి చేసేస్తున్నాను. ఇలా పల్లీలు ఉండలు కానీ పల్లీలు వేయించుకోవడానికి, నువ్వులు వేయించుకోవడానికి ఇలా ఐరన్ బాండీ అయితే మనకి త్వరగా వేగుతాయి ఒకటి, అలాగే మంచి టేస్టీగా కూడా ఉంటాయి. దట్టు ఇంకా మనకి హెల్త్ బెనిఫిట్స్ యాడ్ అవుతాయి ఐరన్ బాండీలో వేయించడం వల్ల. సో ఇంకా నువ్వులు అయితే వేసేసుకుని సన్న మంట మీద సిమ్లో వేయించుకోవాలి. ఇంతకుముందు అయితే నేను అసలు పచ్చివే పచ్చి నువ్వుల్లో బెల్లం వేసేసి తొక్కేసేదాన్ని, బట్ వేయించి చేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పి అన్నారు. సో ఇంకా అందుకని చెప్పి వేయించుతున్నాను అనమాట.
ఇంకా మీతో ఇంతకుముందు నేను షేర్ చేశాను కదా, సిరి ఆర్గానిక్ అని చెప్పి నేను ఇన్స్టాలో ఒక పేజ్ని ఫాలో అవుతాను. అందులో ఆమె అయితే చాలా బాగా చూపిస్తారు ఇలాంటి మనకి హెల్దీ రెసిపీస్ అన్నీ. సో ఆమె అయితే వేయించి చేశారనమాట. సరే నేను కూడా ఒకసారి వేయించి చేద్దామని చెప్పి చేశాను. టేస్ట్ అయితే డిఫరెన్స్ ఉందండి. పచ్చివి చేసినప్పుడు ఏంటంటే కొంచెం చిరుచేదు వస్తుంది. సో వేయించి చేసుకోవడం వల్ల ఆ చిరుచేదు అయితే లేదు, బాగుంది. జనరల్గా అయితే నేను నువ్వులైతే వేగాయి కదా, చక్కగా సన్న మంట మీద వేయించుకోవాలి. అవి చిట్పట్మనే వరకు వేయించుకోవాలి, తెలిసిపోతుంది మనకి. ఇదివరకైతే రోట్లోనే దంచి చేసేదాన్ని, ఇంకా ఆ రోజు టైం లేదని చెప్పి మిక్సీలో చేసేస్తున్నాను. మా వారైతే కొంచెం పర్టికులర్గా ఉంటారు ఇలాంటి వాటిల్లో. అంటే ఇది పిల్లలకి చాలా బలం అండి. మెయిన్గా పిల్లలకి ఇవి దంచడం కోసమే నేను రోల్ తీసుకున్నాను. ఇంకా టైం లేదన్నట్టు మిక్సీ వేసేసాను కానీ బట్ ఆయన అయితే ఇష్టపడలేదు. రోట్లో దంచితేనే ఆ బెనిఫిట్స్ వస్తాయి, వేరే పనులు మానుకునైనా సరే కొంచెం పిల్లలకి చేసే వాటిల్లో మనం టైం తీసుకుని చేయాలని చెప్పి అన్నారు. బట్ ఇంకా ఆ రోజు టైం లేక హడావుడిగా మిక్సీ వేసేసాను అనమాట. వేయించుకున్న నువ్వుల్ని ఫస్ట్ మిక్సీ చేసుకున్నాను. ఇవి మెత్తగా అయ్యాక బెల్లం మనకి టేస్ట్ని బట్టి నేనైతే రెండు కప్పులు నువ్వులకు ఒక కప్పు బెల్లం అన్నట్టు సుమారుగానే వేసేస్తాను. కానీ బట్ మెజర్మెంట్గా చెప్పాలంటే అట్లా ఎక్కువ తీపి వేసుకున్నా వెగటొచ్చేస్తుంది, బాగోదు. సో నువ్వులు మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక తరిగిన బెల్లం కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు రౌండ్లు కొంచెం పల్స్లో పెట్టుకుంటే బెల్లం కూడా మొత్తం మిక్స్ అయిపోద్ది అనమాట. ఇంకా వాటిని ఇలా ఉండ చుట్టేసుకోవడమే. కావాలంటే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు కానీ బట్ నేనైతే వేయలేదు. ఆల్రెడీ నువ్వులకి కొంచెం చమురు ఉంటుంది కాబట్టి సరిపోతుంది. బట్ ఫ్రాంక్గా చెప్పాలంటే ఇప్పుడు కొన్న నువ్వులకైతే అసలు చమురే ఉండట్లేదు. అన్నీ అవి మరి ఎలా వస్తున్నాయో కానీ ఇదివరకు నువ్వులు దంచితే దానిలో నుంచి మనం ఉండ చేసేటప్పుడు ఆయిల్ మన వేళ్ల నుంచి కారేదనమాట, అంత ఆయిల్ అయితే ఉండేది. ఇప్పుడు నువ్వులైతే అసలు అలా లేనే లేవండి. సో ఇంకా అలా నువ్వులుండలు అయితే చేసేసాను. మనకు కావాల్సిన సైజులో చేసేసుకోవడమే అనమాట. చాలా ఈజీ. పిల్లలకే కాదు మన ఆడవాళ్ళకి కానీ ఎవరికైనా చాలా బలం అండి. రోజుకు ఒక నువ్వులుండ తింటే చాలు, మనం కాల్షియం సప్లిమెంట్స్ వేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి అవసరం రాదని చెప్పి చెప్తారనమాట. సో నువ్వులుండలు చేసేసాను. ఇంకా పల్లీలు అదే శనక్కాయలు కూడా ఉడకపెట్టాను కదా, ఇంకెప్పుడు ఒకేసారి బోరింగ్గా ఉడకపెట్టని ఇస్తే ఏం బాగుంటుందిలే అని చెప్పి ఈసారి చాట్ చేద్దామని చెప్పి ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. కాయలు అయితే ఒలిచేసి పప్పులు పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా వాటిల్లోకి కీరా కీరా కూడా తురుముకున్నాను, అందుకే దానిలో నుంచి వాటర్ అలా కార వచ్చేస్తుంది. ముక్కలుగా కోసి వేస్తే అంత బాగోదేమో అని తురుముకున్నాను. ఇలా ఎండు కొబ్బరి తురుముది చిన్నది ఉంటుంది కదా, సో దాంతో క్యారెట్ కీరా తురుముకున్నాను. ఉల్లిపాయలు కట్ చేసుకుని కొత్తిమీర, అలాగే పులుపు కోసం ఇప్పుడు మనకి పెద్ద ఉసిరికాయలు వస్తున్నాయి కదా బాగా, సో ఇంకా అది అయితే తురిమి వేసేస్తున్నాను. అదేంటంటే పులుపుతో పాటు ఒక రకమైన తీపి కూడా వస్తుంది. సో ఇంకా అది వేసుకుని కొంచెం లెమన్ కూడా వేసానులేండి, ఆ ట్యాంగీ ఫ్లేవర్ రావాలంటే లెమన్ పడాల్సిందే. ఇంకా కొద్దిగా సాల్ట్ అది వేసుకుని పెప్పర్ అయితే గ్రైండ్ చేసి వేసేసుకున్నాను. సో టేస్టీగా ఉంటుంది. ఇలాంటి సీజన్లో మనకి చలికాలంలో వచ్చే జలుబులకి వాటికి కొంచెం పెప్పర్ వాడుతూ ఉన్నాం అనుకోండి, త్రోట్ కూడా రిలీఫ్గా ఉంటుంది అనమాట.
సో ఇవాల్టి స్నాక్స్ నువ్వులతో చేసిన చిమ్మిరుండ, పల్లీ చాట్, అలాగే grapes. Healthy and tasty snacks.
హైదరాబాద్లో చలి అయితే మామూలుగా లేదండి, విపరీతమైన గాలి కూడా వేస్తుంది. అసలు చాలా చల్లగా అయిపోయింది వాతావరణం అంతా. సో ఇలాంటప్పుడు పెప్పర్ అన్నది మన డైలీ లైఫ్లో యూజ్ చేస్తూ ఉంటుంటే త్వరగా త్రోట్ ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి, వచ్చిన జలుబులు కూడా త్వరగా తగ్గుతాయి అన్నమాట. సో ఇంకా అలా మా వాళ్ళకి స్నాక్స్ అయితే ఎమ్మీగా అవైతే సర్వ్ చేశానండి. ఇంకా మార్కెట్కి కూడా వెళ్ళేసి వచ్చాను. ఇంకా ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి దీపం అది పెట్టేసుకున్నాను. ఇంకా నువ్వులుండలు మనకు కావాల్సిన సైజులో షేప్లో చేసుకోవచ్చు. నేనేంటంటే ఆ చిమ్మిరుండలన్న ఇదిలో అదే షేప్లో చేస్తానన్నమాట ఇంకా నువ్వులుండలు అంటే. సో ఇంకా అవైతే ఒక బాక్స్లో పెట్టేసుకోవాలి. ఇంకా తెచ్చిన కూరగాయలు అవి సర్దుకోవాలి, చాలా పని ఉంది. ఇంకా మాకైతే మండే మార్కెట్ ఉంటుంది ఇంటికి దగ్గరలో. సో అక్కడ చాలా ఉంటాయి అన్నమాట వెరైటీస్, అంటే వెజిటబుల్స్లో కానీ ఫ్రూట్స్ కానీ అన్ని రకాలు దొరికేస్తాయి. సో ఇంకా అక్కడికి వెళ్ళి కొన్ని అయితే తీసుకొచ్చాను ఇవాళ. ఇంకా అలాగే కార్తీక మాసం సోమవారం స్పెషల్ డిన్నర్ కూడా మీతో షేర్ చేస్తానండి, ఏం చేశానన్నది. ఇంకా ఈ మార్కెట్కి వెళ్ళి రావటం ఎంత పనో, వచ్చాక ఇవన్నీ సర్దుకోవడం అంతకన్నా డబల్ పని కదా. సో తెచ్చినవైతే ఇవేనండి, ఎక్కువ తీసుకురాలేదులే. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి వాడే అయితే నాకు కొంచెం కష్టం అనమాట, ఓ తెచ్చేసి స్టోర్ చేసి. సో జస్ట్ కావాల్సినవి కొన్నే తెచ్చుకుంటాను. ఇంకా చెప్పాను కదా ఈ మండే మార్కెట్లో ఏంటంటే కొంచెం వెరైటీస్ అన్నీ దొరుకుతాయి, మాకు దగ్గరగా ఉంటుంది. ఇంకా జాక్ ఫ్రూట్ కూడా ఈ సీజన్లో ఇలా మనకి బిర్యానీ చేసుకోవడానికి, కర్రీ చేసుకోవడానికి అన్నట్టు ఈ చిన్నవి దొరుకుతాయి అన్నమాట. సో ఇంకా పనసకాయ చిన్న ముక్క తీసుకొచ్చాను, అది పావు కేజీ. ఆమె నవ్వుతుంది, పావు కేజీ ఏం సరిపోతుందమ్మా అని చెప్పి. మా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తినర్లే అమ్మా నా కోసమే అని చెప్పి ఇంకా అది తీసుకున్నాను. ఉసిరికాయలు కూడా బాగా దొరుకుతాయి కదా ఇప్పుడు. ఇంకా నేనైతే మార్నింగ్ డ్రింక్ కింద ఉసిరికాయలు కరివేపాకు కలిపి జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. సో అది మీతో నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానులేండి. సో వాటి కోసం ఉసిరికాయలు తెచ్చాను. అలాగే ఇప్పుడు గ్రీన్ పీస్ కూడా బాగా దొరుకుతాయి ఈ వింటర్లో. మనం ఇలా తెచ్చేసి ఒలిచేసి ఫ్రీజ్ చేసి ఉంచుకోవచ్చు, వన్ ఇయర్ పాటు కూడా ఉంచుకోవచ్చు, వాటిని పాడవకుండా ఉంటాయి. ఇంకా బయట మనం రెడీమేడ్ గ్రీన్ పీస్ కొంటే దానికి కలర్ వేసేసి అలా అమ్ముతారు కదా, దానికన్నా ఇలా ఇవి తెచ్చుకుని మనం స్టోర్ చేసుకుని వాడుకోవడం వెయ్యి రెట్లు ఉత్తమం అండి. సో నేనైతే వింటర్లో ఇవైతే తెస్తూ ఉంటాను, ఇంకా అవి తెచ్చానమాట. ఇంకా అలాగే గుమ్మడికాయ, మా పెద్ద పాపకి గుమ్మడికాయ అంటే చాలా ఇష్టం. ఇంకా అదొక చిన్న ముక్క. కంద చెప్పాను కదా కార్తీక సోమవారం స్పెషల్ డిన్నర్ అని చెప్పి, సో దానికోసమే కంద తీసుకొచ్చాను. కార్తీక మాసం అంటే కంద తినాల్సిందే కదా. సో చెప్తూ ఉంటారా అంటే కార్తీక మాసంలో కంద నేతి బీరకాయ కంపల్సరీ తినాలి అని చెప్పి. సో ఇంకా కంద అయితే తీసుకొచ్చాను. ఇంకా తెచ్చినవన్నీ ఇదిగోండి జెట్ స్పీడ్లో అయితే సర్దేసుకుంటున్నాను, ఎందుకంటే లేట్ అయిపోతుంది, వంట చేయాలి. ఇంకా కొన్ని ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇంక ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట.
మాకేంటంటే మార్నింగ్ ఏమో సింపుల్గా ఉంటుంది లంచ్ ప్రిపరేషన్ అంతా, ఎందుకంటే మా వారు ఆఫీస్లో తింటారు, పిల్లలకి నాకే కాబట్టి సింపుల్గా చేసేస్తాను. నైట్ డిన్నర్కి మాత్రం కొంచెం స్పెషల్గా చేస్తాను, ఈయన కూడా ఉంటారు కాబట్టి. సో ఇంకా అందుకని చెప్పి కార్తీక మాసం స్పెషల్ డిన్నర్ అయిందనమాట, లంచ్ అవ్వకుండా కార్తీక మాసంలో తినాల్సిన కంద పులుసు, అలాగే నేతి బీరకాయ పచ్చడి, సో ముద్దపప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఈ నేతి బీరకాయ అయితే నేను కొనలేదులేండి, ఎవరో ఇచ్చింది. సో ఇంకా అది చూడగానే అనిపించింది నేతి బీరకాయ వచ్చింది కదా, కంద కూడా తీసుకొచ్చి పులుసు పెడదాము, ఇలా ముద్దపప్పు అవి చేసుకుని చేద్దామని చెప్పి. సో ఇంకా అందుకని చెప్పి ఇంకా మార్కెట్లో కూడా కంద అది తీసుకొచ్చాను. నేతి బీరకాయకి ఏంటంటే మనం మామూలు బీరకాయకి తీసినంత పీచు తీయక్కర్లేదు, స్కిన్ చాలా పల్చగా ఉంటుంది కదా, జస్ట్ పై పైన కొంచెం మనం పొట్లకాయకి గీరినట్టు అలా గీరేసి పచ్చడి చేసేసుకోవచ్చు. అలాగే ఆయిల్ కూడా మనం చాలా తక్కువ వేసుకోవాలి, ఆ నేతి బీరకాయలోనే చమురు ఎక్కువ ఉంటుంది. చూసారా, కొంచెం వేసినా వాటర్తో పాటు ఆ చమురు కూడా వచ్చేసి ఎక్కువైపోద్ది అనమాట, త్వరగా మగ్గిపోద్ది ఈజీగా. సో ఇంకొక పక్క అవి మగ్గుతూ ఉన్నాయి, కంద కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను పులుసు కోసం. ఇంకా నేతి బీరకాయలు అయితే మగ్గిపోయాయి. ఇంకా దానిలోనే వెల్లుల్లి, జీలకర్ర, చింతపండు అన్నీ వేసేస్తాను. ఇంకా తాలింపు ఏం వేయను, సో అందుకని అవన్నీ వేసి గ్రైండ్ చేసుకుంటాను. ఇంకొక పొయ్యి మీద అన్నం ఉడుకుతుంది, ఒక పొయ్యి మీద ముద్దపప్పు పెట్టాను, ఒక పొయ్యి మీద కంద పులుసు అవుతుంది. కంద ఏంటంటే ఉడకపెట్టి పులుసు పెట్టుకోవచ్చు, బట్ నేనైతే పచ్చి ముక్కలే పులుసు పెట్టేస్తాను. సో అందుకని కాసేపు మగ్గనిస్తున్నాను అనమాట. అది మగ్గాక చింతపండు పులుసు పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా పులుసు కూర అంటే మెంతిపిండి అలాగే బెల్లం, ఆ రెండు పడితేనే టేస్ట్ వస్తుంది. సో మెంతిపిండి అయిపోయింది, అందుకని చెప్పి మెంతులు వేయించుకొని ఇంకా పౌడర్ చేసేసుకున్నాను. సో కొంచెం బెల్లం, కొంచెం మెంతిపిండి వేసుకుంటే పులుసు కూర ఎక్సలెంట్ ఉంటుంది టేస్టు. ఇంకా కంద పులుసు అనే కాదు, ఏ పులుసు అయినా చేసిన దానికన్నా నెక్స్ట్ డేకి టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఆ రోజు వేడి వేడి పులుసు కన్నా నెక్స్ట్ డే చల్లగా అయిన పులుసు టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సో ఇంకా దించే ముందు కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే ఫినిష్ అనమాట. సింపుల్గా ప్రిపేర్ చేసుకునే లంచ్, బట్ యమ్మీ లంచ్ అనే చెప్పొచ్చులేండి. బట్ మా పిల్లలకి కంద పులుసు అయితే అంత ఇష్టంగా తినలేదు, నేతి బీరకాయ పచ్చడి మాత్రం బాగా తిన్నారు. So yummy yummy dinner preparations అయితే అయిపోయాయి అనమాట. వేడి వేడి అన్నం, అందులోకి ముద్దపప్పు, ముద్దపప్పులోకి ఏమో కంద పులుసు, ఇంకా ఆ తర్వాత అందులోకి అప్పడాలు, నెయ్యి, ఇంకా ఆ తర్వాత నేతి బీరకాయ పచ్చడి, ఫైనల్గా మజ్జిగ అనమాట. సో యమ్మీగా డిన్నర్కి అయితే ఇవి ప్రిపేర్ చేశాను. కార్తీక మాసం స్పెషల్ ఫైనల్గా లాస్ట్ కార్తీక సోమవారానికి కుదిరిందనమాట ఈ ప్రిపరేషన్ అయితే. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. Bye, keep supporting me.